అందరికీ welcome. ఈరోజు ఒక పాతకాలం నాటి మట్టి మిద్దె మీకు చూపిస్తాను. మా తాతల అబ్బల కాలంలోనే, అప్పట్లోనే 70-80 ఏళ్ళ కిందటనే ఒక మట్టి మిద్దెని వాళ్ళు అన్నదమ్ములు అందరు కలిసి వేసుకున్నారు. ఇక్కడ ఈ చెట్ల దగ్గర నుంచి మొదలు పెడితే అటు సైడు లాస్ట్ వరకు, ఇదిగోండి చూపిస్తాను మీకు. అటు సైడు లాస్ట్ వరకు అక్కడ షెడ్డు కనబడుతుంది కదా, రేకుల షెడ్డు, అక్కడ వరకు ఎల్లాకారంలో మా పెద్దలు ఇక్కడ ఒక మట్టి మిద్దెని వేసుకున్నారండి 70-80 ఏళ్ళ కిందటనే. ఇప్పటిది కాదు ఇది. ఇక్కడ చూడండి, బయట నుంచి చూస్తేనే ఎంత బాగా కనపడుతుంది కదా. ఇంకా వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ ఇలాంటి ఇల్లులు మనకు కనపడవు. ఇది ఆల్రెడీ లోపల సగం పడిపోయింది, బయటకు మాత్రం ఇలాగ కనపడుతుంది. ఇంకా ఇది ఇంత కూడా పడిపోతుందేమనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. వీళ్ళదైతే పడిపోయి చాలా ఏళ్ళు అవుతుంది. ఈ బరగొడ్లు కట్టేశారు కదా, వీళ్ళదైతే పడిపోయి చాలా ఏళ్ళు అవుతుంది. ఇక్కడ ఈ చిన్నగా కనపడుతున్న ఈ రూమ్ లాగా కనపడుతుంది కదా, ఇక్కడ కూడా మేము ఆవులు మస్తు అంటే మస్తు చాలా ఆవులు కట్టేసేవాళ్ళము. ఈ కరెంటు స్తంభాన్ని కూడా పాలిచ్చే ఆవు ఎప్పుడు ఉండేది. ఆ స్తంభం చూడంగానే ఆవే గుర్తు వస్తుందండి నాకు. చూడండి, ఇక్కడ 4 ఆవులు ఉండేది. ఈ ఘాట్లో గడ్డి వేసేవాళ్ళు. ఇక్కడ ఈ కర్ర ఉన్న దగ్గర అయితే 2 ఎద్దులు కట్టేసేవాళ్ళము. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. వీళ్ళది కొంచెం గోడ మిగిలింది. తర్వాత చూడండి పడిపోయింది మొత్తం, సైడ్ గోడలే మిగిలాయి మొత్తము. పైన స్లాబ్ అంతా పడిపోయింది. మట్టి ఇంకా కర్రలతోటి వేశారు అప్పుడున్న కాలంలో. ఇది దేవుని గూడు. అక్కడంతా సామాను పెట్టి ఎన్ని పెళ్ళిళ్ళు ఎన్ని చేసిందో ఈ ఇల్లు చెప్పలేను నేను. ఎన్ని శుభకార్యాలు జరిగాయి ఈ ఇంట్లో. ఇలాంటి ఇల్లు పడిపోయినందుకు మాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. ఈ గోడ కూడా పడిపోవడానికి రెడీగా ఉంది. మనం ఇట్లా ఇంట్లో నుంచి చూస్తే పైనకేమో ఇలాగ కర్రలు కనపడతాయి, దీని మీద మట్టి ఉంది, మధ్యలో ఏమో తాటాకులు వేసి మట్టి వేసి అలాగ చేశారేమో. ఏం టెక్నాలజీ వాడారో ఏమో వాళ్ళు. ఈ స్తంభానికి ఈ స్తంభానికి మేము చిన్నపిల్లల కోసం ఉయ్యాల వేసేవాళ్ళము. అక్కడ కనపడుతున్న గూళ్ళో గుడ్లు పెట్టిన కోడిని పొదిగేసేవాళ్ళము. ఇక్కడ ఇప్పుడు కూడా మా మామయ్య ఇక్కడ రైస్ బ్యాగులు పెట్టారు. ఇంకా లోపలికి వెళ్ళకండి అమ్మ, పాములు ఉంటాయని చెప్పారు. అందుకని ఆ మీదకి ఎక్కి అయితే తీయలేదు నేను వీడియో. అక్కడక్కడే తీసుకొని ఇలాగ వచ్చేసాను బయటికి. ఒకసారి ఈ డోర్ కూడా చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఇది ఒకటి ఈ గోడ గట్టిగా ఉన్నంత వరకు ఈ డోర్ కూడా ఉంటుంది, తర్వాత ఇది కూడా పడిపోతుంది. ఇలాంటి డోర్ మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇక్కడే చూశాను, ఇక్కడే చూశానండి నేనైతే ఈ డోర్ని. అలాగ 2 వాకిళ్ళు ఒక దగ్గరికి జరిపి ఆ గడమానుని ఇలాగ లాగామంటే కనుక డోర్ లాక్ అవుతుంది అనమాట. ఇంకా ఇది ఓపెన్ చేయాలంటే మళ్ళీ ఏనుగు వచ్చి దుబ్బాల్సిందే, అంత గట్టిగా లాక్ అవుతుంది లోపల నుంచి. బయట నుంచి కూడా తీయొచ్చు ఒకటి లాగి. ఇక్కడ చేతికర్ర ఇక్కడే పెట్టేసి మర్చిపోయినట్టున్నారు మా మామయ్య గారు.
ఇదిగోండి చూడండి ఎంత గట్టిగా పడిందో డోరు. ఈ కింద గూట్లో నార్మల్గా ఉండే కోళ్ళు పొద్దున వెళ్ళి 11 వరకు తినేసి ఆ గూట్లో వచ్చి పడుకునేటివి. ఆ పైన గూట్లో కూడా మేము కోళ్ళు పెట్టిన గుడ్లు పెట్టిన కోడిని పొదిగేసేవాళ్ళము. ఇదిగోండి ఇలాగ డోర్ ఈ గడమాన్ని లోపలికి ప్రెస్ చేస్తే మళ్ళీ డోర్ ఓపెన్ అవుతుంది. చూడండి ఎంత వింతగా విచిత్రంగా కట్టారో. అది అలాగా తీయంగానే ఈ డోర్ అయితే సర్రని ఓపెన్ అయిపోతుంది, గోడ కొట్టుకుంటుంది దబ్బున. ఇవతల సైడ్ ఓపెన్ కాదు, దానికి మేము రాయి పెట్టే వాళ్ళము. అది సైడ్కి ఓపెన్ అయ్యి ఉండడం కోసం ఆ రాయి ఇక్కడ ఉన్నది, బయట అరుగు మీద ఉంది. చూడండి ఇవన్నీ అరుగులు అనమాట. ఇక్కడ కూర్చొని ఎంతో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునే వాళ్ళు. కుర్చీలు ఉండేవి కాదు కదా అప్పుడున్న కాలంలో. ఈ రోట్లో కూడా పడి బియ్యం పడి జొన్నలు దంచగలమండి, అంత పెద్ద రోల్ అది. మట్టి పడి అట్లా బూడిపోయింది. పొయ్యి చూసారా, ఇంట్లో ఉండేది ఆల్రెడీ పొయ్యి. అయితే ఇంట్లో ఎక్కువ పొగ ఉంటుందనే ఉద్దేశంతో బయట కూడా వేశారు. బయట నుంచి చూస్తే ఎంత బాగా కనపడుతుంది చూడండి. ఇల్లు కూడా చాలా పెద్దది అది. ఈ బండలు కూడా చిన్నవి కాదండి, చాలా అంటే చాలా పెద్దవి. మట్టి మీదే అప్పుడున్న కాలంలోనే ఎంత టెక్నాలజీతో కట్టుకున్నారో పెద్దవాళ్ళు. ఇక్కడ పైన ఇంకా ఇప్పుడు కూడా రామచిలుకలు చిలుకలు ఉన్నాయండి. రామచిలుకలు అప్పుడు ఉండేటివి ఇప్పుడు కూడా ఉన్నాయి. ఒక్కొక్క స్తంభం దగ్గర ఒక్కొక్క చిలుకలు గూళ్ళు కట్టుకొని ఉండేవి. ఈ ఇల్లు మా చిన్న మామ గారిది. ఇది కూడా చూపిస్తాను. ఈ బండి చక్రం ఉంది కదా, ఈ బండి చక్రం దాటి అవతలకైతే మేము ఇది పడిపోయినప్పటి నుంచి అయితే వెళ్ళలేదు. లోపల పాములు చూసాము 2-3 సార్లు, అందుకని ఇంకా అవతలకి వెళ్ళే సాహసం చేయలేదు. ఇదిగోండి ఇక్కడ మష్రూమ్స్ ఉన్నాయి కదా, మేమైతే మా ఊర్లో ఏ మష్రూమ్స్ తినమండి. అవి మంచివి చెడు అని రెండు రెండు రకాలు ఉంటాయంట. అందుకని వాటిని తినకండి అని మా పెద్దలు చెప్పేవాళ్ళు. అందుకే మేము వాటిని ముట్టనే ముట్టకపోదాము. ఈ గూట్లో చిలుకలు ఇంకా ఇప్పటికి కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇప్పటికి కూడా ఇక్కడ చిలుకలు ఉన్నాయి. ఇది ఇంకొక మామయ్య గారి ఇల్లు, ఇది మా ఇల్లు. మా అత్తమ్మ గారు ఇప్పుడు కూడా అక్కడ మట్టి పూసి అలాగా సున్నం పూసేవాళ్ళు. మా అత్తమ్మ చనిపోయిన తర్వాత కూడా మేము కూడా మట్టి పూసి సున్నం పూసాము వాకిలికి. చూడండి కానీ బయట నుంచి ఎంత అందంగా కనబడుతుందో. ఈ ఇంటిని చూడంగానే అందరికి మాకు అందరికీ బాధలన్నీ మర్చిపోయి ఎంతో సంతోషంగా చూసేవాళ్ళము. అలాంటి ఇల్లు ఇప్పుడు పడిపోతుంది. ఇదిగోండి ఈ బర్రె చూడండి, ఏంది నన్ను కూడా వీడియో తీసుకుంటావా అన్నట్టు చూసింది, ఒక లుక్ వేసింది నా వైపు. ఈ ఇంటి వాళ్ళు పాడి పశువుల్ని ఎంత బాగా చూసుకుంటారంటే అండి, చాలా అంటే చాలా ప్రేమ తీసుకుంటారండి. పొద్దున ఒక పచ్చగడ్డి మోపు, సాయంత్రం ఒక పచ్చగడ్డి మోపు కోసుకొస్తారు వీటి కోసము. ఇద్దరిద్దరు వెళ్ళి చూడండి ఎన్ని ఉన్నాయో. లోన్ తీసుకొని వీళ్ళు ఇంత బాగా డెవలప్ చేశారు. పాలిచ్చేదాన్ని మాత్రం ఇలాగ లోపల కట్టేస్తారనమాట. దానికి ఫుడ్ కూడా చాలా స్పెషల్గా ట్రీట్మెంట్ ఉంటుంది. వాటికి పెట్టే దాన ఏదైతే ఉందో అది ఎవ్వరు చూడకుండా లోపలికి తీసుకెళ్ళి సపరేట్గా ప్రత్యేకంగా పెడతారండి. దాంట్లోకి ఎంత ప్రేమగా చూసుకుంటారో అసలు మనుషులను చూసినట్లే. వీళ్ళది పడిపోయింది కదా, ఇలాగ బరగొడ్ల కోసం షెడ్డు కట్టేసి ఇలాగ టెక్నాలజీ తోటి బయట కట్టేసుకునేలాగా ఏర్పాటు చేసుకున్నారు. దారి మొత్తం ఇంకా మేము లేం కదా, దారులంతా కట్టేశారు వీళ్ళు. చూడండి ఇక్కడ నుంచి ఎంటర్ కాగానే మాకు అంటే ఎంత అంటే అంత సంతోషంగా అనిపించేది. పాతకాలం నాటి మిద్దెని మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీశాను. దీని తర్వాత అయితే కొంచెం డెవలప్ అయిన తర్వాత ఇదిగోండి, ఇలాంటి ఇల్లులు కట్టారు. దాని తర్వాత అవి పడిపోయే కొద్దీ ఇలాంటి ఇల్లులు కట్టారు. బండలు వేసి కర్రలు పెట్టి, ముందు ఇలాగ కర్రలు పెట్టి తర్వాత బండలు వేసి దాని మీద అలాగ వేశారనమాట. వీళ్ళు చూడు గడ్డి మోపు లోపల వేసుకున్నారు. Thanks for the watching.